భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ మాసపు చివరి నాయన దినాల్లోకి మమ్మల్ని నడిపించారు, మీకు వందనాలు స్తోత్రాలు. ఇంతవరకు మీ కృపలో దాచిన దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో అలిపుర్దార్ నాయన ప్రభా జిల్లాలో నాయన తండ్రి ఆరు మండలాలు మూడు వందల యాభై తొమ్మిది గ్రామాలలో ఉన్న ప్రజల విషయంలో మీ పాదాల చెంతకొస్తూ ఉన్నాం ప్రభా. ప్రజలను రక్షించండి దేవా. మారు మనసు రక్షణ, పాప పశ్చాత్తాపము ప్రజలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా. నాయన అక్కడ సువార్తికులను మీరు దీవించండి. అక్కడ నాయన ప్రభా రక్షణార్థమై ప్రజలను నిలబెట్టి వాడుకో ప్రభా. నీకు వందనాలు. ఆ యొక్క ప్రాంతాల్లో ఉన్న ప్రజలను రక్షించమని బ్రతిమలాడుకుంటున్నాను. గొప్ప దేవుడా, అంతటా అందరూ మారు మనసు పొందాలని మీరు ఆశపడుతున్న విధానం బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. మంచి దేవుడా, అక్కడున్న ప్రజలు పాలించే నా నాయకులను అధికారులను జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. వారికి మంచి తెలివి, వివేచన, జ్ఞానము దయచేయండి. ప్రజలు సుఖముగా సంతోషముగా ఉండలాగన మీరే వారికి బుద్ధి, వివేచన, జ్ఞానం ఇచ్చి నాయన మంచి పాలన దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకే వందనాలు స్తోత్రాలు నాయన. దేవా, నీతి నిజాయితీ కలిగిన నాయకులని అధికారులను మీరే నాయన ప్రవ్వా నాయన నడిపించమని ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి ప్రవ్వా. మరి నాయన ఏకీభవిస్తున్న ప్రేయర్ పార్ట్నర్స్ విషయం ప్రార్థిస్తున్నాను తండ్రి. వాళ్ళని ఇంకా బలపరచండి నాయన. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవ వారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేసుకుంటున్నాను దేవా. గొప్ప తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నడిపించిన విధానం బట్టి మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకుంటున్నాము తండ్రి. దేవా నాయన ప్రభ మరొకసారి నాయన ఈ ప్రార్థనలో నాయన ఇంకా కొనసాగుతుండగా మీ ప్రార్థనాత్మను దయచేసి రక్షించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.